మాజీ మంత్రి అయినటువంటి జగదీష్ రెడ్డి ఏ భాషలో మాట్లాడాలి, ఇలా ముఖ్యమంత్రిని ఎట్లా తిట్టాలి అని ఆలోచన చేసి రేవంత్ రెడ్డికి ఎట్లాంటి భాష అయితే వస్తుందో ఆ భాష ప్రకారమే ఆయన కూడా మాట్లాడడం నేర్చిండట. ఏం మాట్లాడాడంటే, కాళేశ్వరం కూలిపోలే, మీ నోర్లు కుళ్ళిపోయినాయి. కాళేశ్వరం కూలిపోలేదు, మీ నోర్లు కుళ్ళిపోయినాయి అని చెప్తుండు. ఏది జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం. ఇవాళ రేవంత్ రెడ్డి మాటలు ఎట్లా ఉంటాయంటే బాయికాడికి పోయేటోళ్ళ లెక్క, బర్లకాడికి పోయేటోళ్ళ లెక్క, కూలీ పనికి, వ్యవసాయం పనికి, మేస్త్రి మేస్త్రి పనికి పోయేటోళ్ళు ఎట్లా మాట్లాడతారు అన్నీ అలా ఎట్లా ఉంటాయంటే బెడిసి బెడిసిపోయే మాటలు ఉంటాయి. మోటు మా మోటు మాటలు, మోటు వ్యవహారము, రారా పోరా అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు కదా. లాగులో తొండలు తొడిగిచ్చి కొడతా అంటాడు, ఏమన్నంటే కడుపులో పేగులు తీసి మెడలేసుకుంటా అంటాడు, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా అంటాడు, బట్టలు ఊడదీసి కొడతా అంటాడు. ఇగో ఈ రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి బయట మాట్లాడిండు, అక్కడనో ఇక్కడనో భారీ బహిరంగ సభలు పెట్టి సభల్లో మాట్లాడిండు అంటే ఏం కాదు, ఏకంగా అసెంబ్లీలోనే మాట్లాడిండు. అసెంబ్లీలోనే ఈ దుష్ ఈ దుర్భరమైనటువంటి పదాలను వాడిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అది మీరందరూ కూడా చూసిర్రు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా గమనించినటువంటి అంశం. ఇకపోతే మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి అయినటువంటి జగదీష్ రెడ్డి రేవంత్ రెడ్డి పాలసీని పాటిస్తానని చెప్తా ఉన్నాడు. ఇక కాళేశ్వరం కూలిపోలే, మీ నోర్లు కుళ్ళిపోయినాయి అని చెప్తున్నటువంటి అంశం. ప్రాజెక్టు నిలుపు మొత్తానికి ప్రాజెక్టు నిలువుగా నిలబడి ఉన్నది, ప్రాజెక్టు మొత్తానికి నిలువుగా నిలబడి ఉన్నది. ఇక మాకు అప్పచెప్తే మూడు రోజుల్లో నీళ్ళు ఇస్తాం. ప్రాజెక్టుకి ఏం కాలే, కానీ ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకం. ప్రాజెక్ట్ ఏమైంది? మేడిగడ్డ కుంగిపోయింది, కాళేశ్వరం దెబ్బతిన్నది. ఇగో ఇట్లా ఎక్కడ చూసుకున్నా కేసీఆర్ కట్టినటువంటి పనులు, కేసీఆర్ ఏ పని తలపెట్టినా కేసీఆర్ చేసిన పనులల్లా పుల్లబెట్టడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు. కానీ కొత్త పని చేసేందుకైతే లేడు. గతంలో కేసీఆర్ ఏమేమి పని చేసిండో గవిటిని పుల్లబెట్టాలి, చెడగొట్టాలి, అట్లాంటి ప్రయత్నాలు తప్ప కొత్తగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి పనులు చేద్దామనేటువంటి ఆలోచన తనకు లేనే లేదు. ఇక రేవంత్ రెడ్డి మూర్ఖత్వం వీడటం లేదు. ఆయన ఎందుకు వీడతాడు మూర్ఖత్వం? పెద్ద మూర్ఖుడనే రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఇకపోతే బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులకు తెలుసు, కాంగ్రెస్ ముఖ్యంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా తెలుసు రేవంత్ రెడ్డి మూర్ఖత్వం ఏందనేది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు అందరికీ తెలుసు. ఇక సీఎం అనే <clears throat> సోయి లేకుండా మొత్తానికి దిగజారాడు వ్యాఖ్యలు కూడా చేస్తున్నటువంటి అంశం. ఒక ముఖ్యమంత్రి హోదా అనేది మర్చిపోయి దిగజారిపోయి మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తూనే ఉన్నాం. రేవంత్ రెడ్డి భాష ఎట్లా ఉన్నదో మీకు ఇంతకుముందే చెప్పిన, ఆయన భాష ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక చదువుకున్న జ్ఞాన జ్ఞానమైనటువంటి వ్యక్తి మాట్లాడాల్సినటువంటి మాటలు కావవి.
ఇక ఆయన భాష తీరే ఆయనను బొంద పెడుతుంది. ఆయన బొంద పెట్టినా ఏం కాదు, ఇంకేం చేసినా ఏం కాదు. ఆయన భాష ఆయనను బొంద పెడితే ఆయనకు సంతోషమే. ఎందుకంటే బొంద పెట్టాలని చూస్తాడు కావచ్చు ముఖ్యమంత్రి. మరి కేసీఆర్ మాటల మా కేసీఆర్ మాటే లేకుండా ఇక సీఎం మొత్తానికి సీఎం స్పీచ్ సాగట్లే. ఇది వాస్తవమైన ముచ్చట. యాడికి పోయినా ఎక్కడికి పోయినా అయితే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ ముగ్గురిని బలకకపోతే అక్కడ స్టేజ్ ప్రారంభం కాదు, ఆ మీటింగ్ సక్సెస్ కాదు. కేసీఆర్ ప్ర ప్రస్తావన ఖచ్చితంగా అక్కడ మాట్లాడాల్సిందే. కేసీఆర్ గురించి మాట్లాడాలి, కేటీఆర్ గురించి మాట్లాడాలి, హరీష్ రావు గురించి కూడా మాట్లాడాలి. ఈ మూడు పేర్లు ఎత్తితేనే రేవంత్ రెడ్డికి బుక్కెడు బువ్వ తిన్నట్టు అవుతుంది, కడుపు నిండా బిర్యానీ తిన్నట్టు అవుతుంది, పని కూడా సక్రమంగా సాగుతుంది, సభ కూడా బాగుంటుంది. అక్కడ ఏ సభ నిర్వహించినా ఎమ్మెల్యేల ముంగట, నాయకుల ముంగట, కార్యకర్తల ముంగట, ఇకపోతే జనాల ముంగట కూడా బేష్ అనిపించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏమన్నంటే ఆ మధ్యలో బీడు భూముల వానే కురిసిందంట. ఎక్కడ బీడు భూముల వానే గిండయా? ఉన్న పొలాలన్నీ ఎండిపోతూ ఉన్నాయి రాష్ట్రంలో. పంట పొలాలు నీళ్లు లేక ఎండిపోతూ ఉన్నాయి. కేసీఆర్ ఏమో రాష్ట్రమంతా నీళ్లతోని నింపితే, పచ్చటి పొలాలతోని కేసీఆర్ నింపితే, రేవంత్ రెడ్డి ఎండు పొలాలతో నింపుతా ఉన్నాడు. ఇలా ఎండిపోయిన పొలాలు మనం చూస్తూ ఉన్నాం. రైతులు ధర్నా చేస్తూ ఉన్నారు, రోడ్లు ఎక్కుతా ఉన్నారు. ఇంకా ఇప్పటికీ కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైనవో కాలేదు. ధాన్యం ఆల్రెడీ మార్కెట్లోకి పోతూ ఉన్నది. మరి కొనుగోలు కేంద్రాలు ఏ ప్రారంభమైనయా కాలేదా? మరి మద్దతు ధర ప్రకటిస్తారా ప్రకటించరా? మరి రైతులకు కావాల్సినటువంటి ధర పెడతారా పెట్టరా తెలియదు. ఇక దళారులు కొంటారా, వ్యాపారులు కొంటారా, మరి ఎవరు కొంటారో తెలియదు. ఏమన్నంటే సన్నవడ్లు పండిస్తే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. ఆ బోనస్ ఇస్తానన్న విషయము ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ సైడ్ చాలామంది సన్నవడ్లు పండించిరట. అక్కడ పండించిన వాళ్లకు అసలు బోనస్ ఎవరికి రాలే. ఎవరికైనా బోనస్ వచ్చిందా? అడపా తడపా అక్కడ ఇక్కడ కొంతమందికి బోనస్ వచ్చింది. జిల్లాలో ఒక నియోజకవర్గంలో ఒక మండలంలో కూడా పూర్తి కాలే. అసలు రైతులకు బోనసే చక్కగా రాలే. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేసేది ఉంటే పద్దెనిమిది వేల కోట్లు పెట్టి రుణమాఫీ చేసినామని డప్పులు కొట్టుకుంటారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల రుణమాఫీ చేయాలంటే ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి. స్టార్టింగ్లో వాళ్ళు చేసిన లెక్క ప్రకారం అయితే నలభై తొమ్మిది వేల కోట్లు కావాలి. వాళ్ళు చేసింది ఎంత? పద్దెనిమిది వేల కోట్లతోని రుణమాఫీ చేసినామని డప్పులు కొట్టుకుంటారు ఇవాళ. కాంగ్రెస్కు ఉరిశిక్షే ఇక వేసేందుకు రైతులు సిద్ధమైపోయారు. ఇక ఇక ఈ శిక్ష ఆ శిక్ష కాదు, ఉరి శిక్ష వేద్దామనుకుంటున్నారట ఇక రైతులంతా. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోలేదని కాంగ్రెస్ నాయకులు నోర్లే కుళ్ళిపోయాయని కూడా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆరోపించారు. సోమవారం సూర్యాపేటలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినా సీఎం రేవంత్ రెడ్డి భాషలో ఎలాంటి మార్పు లేదని కూడా విమర్శించారు. ఆదివారం హుజూర్ నగర్లోని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైన ఆయన మండిపడ్డారు.
ఇక సీఎం అనే సోయి లేకుండా కూడా దిగజారి మొత్తానికి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అంశాలు. సీఎం అనేటువంటి పదమే మర్చిపోయిండు, దిగజారిపోయిండు మొత్తానికి, దిగజారిపోయి మాట్లాడుతున్నటువంటి అంశాలు. ఇక భాష తీరే ఆయన్ను బొంద పెడుతుందని కూడా వ్యాఖ్యానించారు. అదే భాష, అవే పదాలు, ముఖ్యమంత్రి స్థాయి వచ్చినా ఆయన మూర్ఖత్వం తగ్గడం లేదని కూడా ఎద్దేవా చేశారు. ఇక పచ్చి అబద్ధాలు, అర్థం లేని ఆరోపణలు అవే. ఇక పచ్చి అబద్ధాలు, అర్థం లేని ఆరోపణలతో ఇక పబ్బం గడుపుతున్నాడని కూడా విమర్శించారు. ఇక అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినా కేసీఆర్ మాట లేకుండా ఏ సభ సాగట్లేదని కూడా వ్యాఖ్యానించారు. ఇక సోనియా గాంధీ ఆరు గ్యారెంటీలను నమ్మి ప్రజలు మోసపోయారు మోసపోయారు తప్ప రేవంత్ రెడ్డి మూర్ఖత్వపు మాటలకు ఇక కాదని కూడా స్పష్టం చేశారు. ఆదివారం హుజూర్ నగర్లో నిర్వహించినటువంటి సభలో సీఎం రేవంత్ రెడ్డి అదే మూర్ఖత్వాన్ని ఇక అజ్ఞానాన్ని కూడా ప్రదర్శించాడని జగదీష్ రెడ్డి విమర్శించారు. కేసీఆర్ను తిట్టడం తప్ప ఆయనకు వేరే పనే లేదని కూడా అన్నారు. కేసీఆర్ పైన విషం కక్కి ఇక ప్రజాక్షేత్రంలో బతకడం సాధ్యం కాదని కూడా అన్నారు. ఇంకా మూడేళ్ళు అంద ఇక మూడేళ్ళు అంధకారంలో ఉంటారని కూడా తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ప్రజలు భయపడ భయపడకుండా ఎండగడుతున్నారని కూడా తెలిపారు. కేసీఆర్కు ఇక ఉరివేస్తానని కూడా రేవంత్ రెడ్డి అంటున్నారని, ప్రజలే రేవంత్కు ఉరివేసేటువంటి రోజులు దగ్గర పడ్డాయని కూడా అన్నారు. ప్రజలు తిరగబడితే ఎలా కూలిపోయే కూలియాయో ఒకసారి ఇక పక్క దేశాల మొత్తానికి ప్రజలు తిరగబడితే ఎట్లా కూలిపోయా పక్క దేశాలలో చూడరు, చూస్తే తెలుస్తుందని కూడా హెచ్చరించారు. మూడు రోజుల్లో నీళ్లు ఇచ్చి తీ చూపిస్తాం. ఆ కాలేజ్ వీళ్ళు ఏ ప్రాజెక్టులు అయితే కూలిపోయినారో ఆ ప్రాజెక్టులు బీఆర్ఎస్లకు అప్పచెప్తే మూడు రోజుల్లో నీళ్లు నింపి మేము చూపెడతాం అంటున్నటువంటి అంశం. ఇక కాళేశ్వరాన్ని కేసీఆర్కు అప్పగిస్తే మూడు రోజుల్లో నీళ్లు ఇచ్చి చూపిస్తామని కూడా చెప్పినటువంటి సీఎం ఆ రేవంత్ రెడ్డి నుంచి ఎలాంటి స్పందన లేదని జగదీష్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పాలనలో మళ్లీ రైతులకు కష్టాలు మొదలయ్యాయని కూడా ఆ పంట పొలాల వద్ద అన్నదాతలు కన్నీళ్లు పెడుతున్నారని అన్నారు. ఇక కడుపు నిండినటువంటి రైతులు కడుపు నిండిన రైతులు మహిళలు ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి శాప శాపనార్థాలు ఆ పెడుతున్నారని కూడా చెప్పారు. ఆ ప్రభుత్వం ఇస్తామన్న రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఇక ప్రతిదీ మభ్యపెట్టి మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోనస్ ఇవ్వాల్సి వస్తుందని కూడా అసలు ధాన్యమే కొనడం లేదని కూడా అన్నారు. ఉన్న ధాన్యం ఎంత అంటే ఉన్న ధాన్యం ఎంత అంటే ఎక్కడ సమాధానం లేదని కూడా చెప్పారు. ప్రతిపక్ష నాయకుల ఫోన్లను కూడా అధికారులు ఎత్తడమే మానేశారని కూడా తెలిపారు. వానాకాలంలో ఏ పంట ఎంత కొనాల కొన ఎంత కొన్నారని ఈ సందర్భంగా ఆయన ప్రశ్నించారు. ఇక దొడ్డు రకానికి బోనస్ ఇస్తామని మాటలు మార్చి సన్నధాన్యానికి బోనస్ ఇస్తామని కూడా చెప్పి చెప్పారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం పద్ధతి భాష మార్చుకోవాలి, రేవంత్ రెడ్డి తన పద్ధతి భాష మార్చుకోవాలని రైతులను రైతులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని కూడా జగదీష్ రెడ్డి సూచించారు. మొత్తానికి గత ఏడాది గత ఏడాది కొన్న సన్నవడ్లు ఎన్ని, ఇక ఇచ్చిన బోనస్ ఎంతో సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. రబీ ధాన్యం కొనుగోలు చేసేందుకు ఇప్పటి వరకు ఎలాంటి సమీక్షలు చేయలేదు. అసలు కొనుగోలు చేస్తారా లేదా తెలియట్లేదని కూడా సందేహం వ్యక్తం చేశారు. ఇక నీళ్లు ఇవ్వమంటే రైతులు పొలాలు వేసుకో వేసుకోరని కూడా అన్నారు. ఇక నీళ్లు ఇస్తామని నేడు ఇవ్వకపోవడంతో వేలాది ఎకరాలు నష్టపోయాయి నష్టపోయారని కూడా తెలిపినటువంటి అంశం. ఒక తడికి ఇస్తే వేలాది ఎకరాలు ఇక పెట్టుబడి అయినా వస్తుంది, <clears throat> వేలాది ఎకరాల ఎకరాలకు పెట్టుబడి అయినా వస్తుంది. ఇక చివరి భూముల వరకు నీళ్లు ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు. ధాన్యం కొనుగోళ్లపై వెంటనే ఒక ప్రకటన చేయాలన్నారు. మరో ఉద్యమం చేపట్టాలి. ఏపీ సీఎం చంద్రబాబు ఇక నిబంధనలు తుంగలో తొక్కి నీళ్లు తీసుకుపోతుంటే ఇక్కడి ప్రభుత్వానికి సోయలేదని కూడా మండిపడ్డారు. రైతులు మేలుకోవాలని కాళేశ్వరం కొనసాగింపుకు మరో ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మేడిగడ్డ నుంచి తొమ్మిది లక్షల క్యూసెక్ల నీరును కూడా ఆ మొత్తానికి పారించామని ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి గుర్తు చేశారు. ఇక కన్నేపల్లి పంప్ హౌస్ బాగా మొత్తానికి బాగానే ఉందని కూడా అధికారులు చెబుతున్నారని ఆయన నడిపించే సోయి ప్రభుత్వానికి లేదన్నారు. ఇక ఎన్డీఎస్ఏ ఒక సాకుతో కాళేశ్వరం నీళ్లు రాకుండా అడ్డుకుంటున్నారని కూడా తెలిపినటువంటి అంశం. ఇక ఏమన్నంటే ఎన్డీఎస్ఏ రిపోర్టు కావాలి, ఆ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వస్తే మేము పనులన్నీ చేస్తాం. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఆయన మాటలన్నీ ఉత్తుత్త మాటలే ఉంటాయి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు ఉత్తుత్త మాటలు, గాలి మాటలు. నీళ్ళల్లో వాటర్, వాటర్లో నీళ్లు కలిసినట్టుగా ఉంటుంది. ఆయన చెప్తే కోమటిరెడ్డి చెప్పింది అది నీళ్ళల్లో వాటర్. అవి ఆయన సోయి సోయి తప్పి ఆయన నోట్లో పైపులు పెట్టాలంట, కోమటిరెడ్డి నోట్లో పైపులు పెట్టాలంట. మరి ఆయన జ్యూస్ తీసుకొని వచ్చిండా మరి ఇంకేం తీసుకొని వచ్చిండో తెలియదు కానీ నీళ్ళల్లో వాటర్, వాటర్లో నీళ్ళు అంటుండు. కేసీఆర్ అనేటోడు ఇవాళ రేవంత్ రెడ్డికి ఏ ప్రాజెక్టు కట్టడానికి చేత కావట్లేదు. ఆ ప్రాజెక్టులు ఏవైతే కట్టడానికి కాంగ్రెస్ వాళ్ళకు చేత కావట్లేదో ఆ ప్రాజెక్టులన్నీ కేసీఆర్ తీసుకొస్తే కేసీఆర్కి అప్పచెప్తే మూడు రోజుల్లో పూర్తి చేసి చెప్తామని, పూర్తి చేసిస్తామని చెప్తారు.